హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మైదా పిండితో కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండే బిస్కెట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బాగా నచ్చుతాయి. ఇప్పుడు ఈ బిస్కెట్లు ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. దీనికోసం నేను 2 కప్పులు మైదా పిండి తీసుకున్నానండి. చూసారు కదా, ఒక గిన్నెలో 2 కప్పులు మైదా పిండి తీసుకొని ఇది ముందు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్రాసెస్ చూద్దాం. దీంట్లో నేను ఒక మిక్సీ బౌల్ తీసుకొని మనం మైదా పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు షుగర్ తీసుకోవాలండి. మీకు తీపి కొంచెం తక్కువ కావాలనిపిస్తే ముప్పావు కప్పు తీసుకోండి. దీంట్లో నేను ఒక 10 దాకా యాలకులు వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇలా ఒక గుంటగా ఉండే గిన్నె తీసుకోవాలండి. తీసుకొని దీంట్లో ఒక 3 ఎగ్స్ దాకా ఇలా పగలగొట్టి వేసుకోవాలి. ఇలా అన్నీ ఎగ్స్ వేసిన తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఇంకా చిటికెడు వంట సోడా వేసుకున్నాను. ఇలా మొత్తం వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి మరొకసారి ఈ మొత్తాన్ని కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత మిగిలిన షుగర్ పౌడర్ వేసేసుకొని మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా కొలిచి పక్కన పెట్టుకున్న మైదాని ఫస్ట్ ఒక కప్పు వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలిపిన తర్వాత మనం మిగిలిన మైదా పిండిని కూడా వేసుకొని మొత్తం కలుపుకుందాం. మైదా పిండి ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు ఈ గరిటె పక్కన పెట్టేసి మనం చేత్తో దీన్ని చపాతీ ముద్దలాగా మెత్తగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చపాతీ ముద్దలాగా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలండి ఈ పిండి మొత్తాన్ని. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటితో బిస్కెట్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలండి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకోవాలండి. చూసారు కదా, ఇలా ఒత్తుకున్న తర్వాత మీ దగ్గర ఏదైనా చిన్న చిన్న మూతలు ఉంటాయి కదండి, వాటితో ఈ విధంగా షేప్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా షేప్ చేసిన తర్వాత వీటిని ఇలా చిన్నగా ఈ మిగిలిన పిండిని తీసేసుకోవాలి. ఇలా తీసిన తర్వాత ఈ బిస్కెట్ని ఇలా చిన్నగా తీసి ఒక పేపర్ పైన పెట్టుకోవాలండి. కొంచెం స్పేస్ ఇచ్చి పిండి మొత్తాన్ని ఇదే విధంగా చేసుకోవాలండి. చూసారు కదా, అన్నీ ఇలా చేసుకొని పేపర్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మనం డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న బిస్కెట్లను 1 by 1 ఇలా ఆయిల్లోకి వేసుకోవాలి. చూసారు కదా, అన్నిటినీ ఇలా వేసుకోవాలండి. వేసిన తర్వాత వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇంకా మిగిలిన బిస్కెట్లను కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. చూసారు కదా, లోపల కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇవి కరకరలాడుతూ చాలా బాగుంటాయి టేస్ట్. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మైదా బిస్కెట్లు అనేవి రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.